ఐశ్వర్యం ఆరోగ్యం ఎవరు కోరుకోరు చెప్పండి. కానీ ఈ రోజులలో ఐశ్వర్యం ఉంటే ఆరోగ్యం ఉండట్లే, ఆరోగ్యం ఉంటే ఐశ్వర్యం ఉండట్లే. ఈ రెండు కావాలంటే మనం ఆదివారం నాడు కొన్ని నియమాలను పాటించాలి. అలా పాటించడం వల్ల మన జీవితంలో మనం ఊహించని ఎన్నో మార్పులు మనకు వస్తాయి. చాలా మంది సోమవారం అని, శనివారం అని, మంగళవారం అని ఇలా రకరకాల దేవుళ్ళని వాళ్ళ రోజులో పూజిస్తూ ఆ రోజు నాన్ వెజ్ తినకుండా మంచిగా దీక్ష చేస్తూ ఉంటారు. కానీ అన్ని రోజుల కంటే మనం ఆదివారం నాడు కనుక నిత్యంగా ఆ సూర్య భగవానునికి పూజ చేస్తే తప్పకుండా మనకి మంచి ఫలితాలు వస్తాయి. చాలా మంది అంటే దేవుళ్ళని నమ్మని వాళ్ళ గురించి చెప్తున్నాను. దేవుడు ఎక్కడ చూపించండి, ఆ రాయిలో ఉన్నాడా అని చెప్పి ఇట్లా ఎగతాళి చేస్తుంటాడు. కానీ మనకి కనిపించే దైవం ఏదైనా ఉంది అంటే అదొక సూర్య భగవానుడు మాత్రమే. కానీ మనం ఆయన రోజునే అన్ని చెడు ప్రయోజనాలు చేస్తూ ఉన్నాం. తినడం, తాగడం అన్నీ అదే రోజు ఆదివారం నాడే అవుతున్నాయి. అసలు అలా ఎందుకు అవుతున్నాయి, అలా అవ్వడానికి కారణాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఆదివారం నాడు మనం ఎలాంటి నియమాలు పాటిస్తే మన ఆరోగ్యం, మన దగ్గరికి ఐశ్వర్యం ఎలా వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందు తీసుకొస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. వీడియో చూసేయండి.
కలియుగంలో ఎక్కువగా మానవులు అనారోగ్యం పాలవుతారని మన వేదాల్లోనే ఉంది. ఎగ్జాంపుల్కి ఈ రోజు నుంచి ప్రతి ఆదివారం ఒకసారి మీరు గమనించండి, ఆ రోజు మిగిలిన రోజుల వాటికంటే ఎంతో ఎనర్జీగా ఉంటుంది. మన బాడీ కానీ బయట ప్రపంచం కానీ చాలా బాగుంటుంది. కానీ మీరు అనుకుంటారు మాకు అదే రోజు బద్ధకంగా ఉంటుందండి అని. అంతే కదండి, వీక్ మొత్తం పనిచేసి సండే రాగానే 10కో 11కో లేవడం వల్ల ఎవరి బాడీ అయినా బద్ధకంగానే ఉంటుంది. అలా చేశారు మనల్ని. అది ఎవరు చేశారు ఏంటి అనేది కూడా మనం ముందు ముందు చూద్దాం. కానీ మనం ఆదివారం నాడు ఆ సూర్య భగవానుని మనస్ఫూర్తిగా కొలిస్తే మాత్రం ఆయన ఆశీస్సులతో మనం ఏ పని చేసినా కూడా విజయం సాధిస్తాం. దీని వెనుక స్టోరీ ఏంటంటే, మన దేశాన్ని బ్రిటిష్ పరిపాలనలో ఉన్నప్పుడు భారతీయులలో ఉన్న ఉత్సాహాన్ని, తెలివిని, చురుకుదనాన్ని చూసి బ్రిటిష్ వాళ్ళు ఆశ్చర్యపోయారు. అసలు ఎందుకు భారతీయులు ఇంత ఆరోగ్యంగా, సంతోషంగా, సిరి సంపదలతో ఉన్నారో అని అన్వేషించారు. చివరకు ఆదివారం నాడు మన పూర్వీకులు పెట్టిన నియమాలను పాటిస్తారని తెలుసుకున్నారు. భారతీయులను ఇలాగే వదిలేస్తే ప్రపంచాన్ని జయిస్తారు అనే భయం వారిలో కలిగింది. ఎలాగైనా భారతీయుల్ని శక్తిహీనుల్ని చేయాలి అని అనుకున్నారు. దీంతో ఆదివారం సెలవు రోజుగా ప్రకటించి ఆ రోజునే మద్యం, మాంసం తినేలా చేశారు. ఏ విధమైన నియమాలను పాటించకుండా కూడా చేశారు. ప్రపంచంలో ఎక్కువగా ఇంగ్లీష్ వాళ్ళ రాజ్యం ఉండడంతో ఆ రోజు నుంచి ఆదివారాన్ని సెలవు రోజుగా ప్రకటించారు. కానీ వాళ్ళు మాత్రం ఆదివారం రోజు చర్చికి వెళ్ళి వాళ్ళ భగవంతుని ఆరాధిస్తారు. అలా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. మన నియమ నిష్ఠలని వాళ్ళు పాటిస్తూ మనల్ని వాళ్ళ దారిలోకి తెచ్చుకున్నారు. ఆదివారం రోజు ఖచ్చితంగా వాళ్ళు ప్రార్థనా స్థలాలకి వెళ్ళాలి అని ఒక నియమం కూడా పెట్టుకున్నారు. ఆ విధంగా సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు వాళ్ళు. ఇలా వాళ్ళు తెలుసుకుని వాళ్ళు ఒక ఆచారాన్ని ఏర్పరచుకున్నారు. కానీ అప్పటి నుంచి మనం మాత్రం మందు, మాంసం అంటూ మన తరతరాల నాటి మంచి ఆచారాన్ని పక్కన పెట్టి బలహీనస్తులం, రోగగ్రస్తులం అవుతున్నాము.
కానీ ఇన్ని రోజులకు మనకి ఈ నిజం తెలిసింది. కాబట్టి ఇప్పటికైనా ఆదివారం రోజు ఉన్న శక్తిని గుర్తించండి. ఆదివారం రోజున మందు మాంసం మానేయండి. అప్పుడే మనలో ఉన్న శక్తి ఏంటో మనకు అర్థమవుతుంది. సూర్య భగవానుని ఆరాధించాలి. మనం పాటిస్తేనే మన పిల్లలు కూడా పాటిస్తారు, వాళ్ళు ఆరోగ్యవంతులు కూడా అవుతారు. అప్పుడే మనం, మన దేశం కూడా శక్తివంతం అవుతుంది.
చూసారు కదండి వీడియో. ఇంకో విషయం కూడా చెప్పడం మర్చిపోయాను. మరి సోమవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఏ రోజైనా మీరు నాన్ వెజ్ తినకుండా ఉండి పూజ చేసినా కూడా దానికి ఎలాంటి ఫలితం ఉండదు. ఒక ఆదివారం నాడు కనుక మీరు తినకుండా ఉండి ఆ రోజు నియమనిష్టలతో ఉంటే మాత్రం మీరు ఎన్ని రోజులు చేయకున్నా కూడా ఆ ఒక్కరోజు ఫలితం వస్తుంది. అలాగే మనం ప్రతిరోజు ఒక దేవుడు ఉన్నాడు, కానీ నాన్ వెజ్ తినకుండా ఉండడం వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నాన్ వెజ్ తినాలని ఏమని చెప్పండి, ఈరోజు చికెన్లో కూడా ఎన్ని ఇంజెక్షన్స్ చేసి వాటిని పెంచడం లాంటివి అవి తినడం వల్ల మన ఆరోగ్యానికి ఏమైనా మేలు ఉందా చెప్పండి. మనం డబ్బులు పెట్టి మన ఏమంటారు మన బాడీని మనం అనేది పాడు చేసుకుంటున్నాం అన్నమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.